శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు కోచింగ్ వర్సెస్ కోచింగ్. రచించిన వారు దానం ఉమాదేవి గారు. కథ విందాము. పద్మ ఆటోవాడికి డబ్బులిచ్చి లోపలికి అడుగుపెట్టింది. రా పద్మ రా, నువ్వన్నా వారం ముందు వచ్చావు, సంతోషం అన్నది పద్మ చేతిలోని సూట్ కేసు అందుకుంటూ సుమిత్ర. 2 రోజుల్లో తమ్ముడి ఎగ్జామ్స్ అయిపోతాయి పిన్ని, తర్వాత అందరూ కలిసి వస్తారు. నా ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి నేను ముందొచ్చేశాను అన్నది పద్మ. ఎలా రాశావు ఎగ్జామ్స్? నాకైతే బాగానే రాశాను అనిపించింది. దిద్దేవాడికి కూడా అలాగే అనిపిస్తే మంచి మార్కులు వస్తాయి. తక్కువ వస్తే నా తప్పు కాదు, దిద్దేవాళ్లదే తప్పు అన్నది పద్మ సుమిత్ర ఇచ్చిన కాఫీ కప్పు అందుకుంటూ. ఆ విషయం కూడా పేపర్ మీద రాయాల్సింది అన్నది సుమిత్ర నవ్వుతూ. ఇంతకు పెళ్లి కూతురేది? సుమిత్ర ఏదో చెప్తూ ఉండగానే రయ్యమని వచ్చింది జ్యోతిక. హాయ్ పద్మ, ఇప్పుడా రావటం? ఎగ్జామ్స్ అయిపోగానే బస్ ఎక్కమని చెప్పానా? 4 రోజులకొచ్చావు నిష్ఠూరమాడింది జ్యోతిక. ఎగ్జామ్స్ అలసట తీర్చుకుని వచ్చాను. అవును, ఎక్కడి నుండి వస్తున్నావు? షాపింగా? కోచింగ్కు వెళ్ళి వస్తున్నాను. వారం రోజుల్లో పెళ్లి పెట్టుకుని కోచింగ్ ఏమిటి? మ్యారేజ్ తర్వాత కోచింగ్కి వెళ్ళు కావాలంటే. ఈ కోచింగ్కి మ్యారేజ్ కుదిరాకే వెళతారు తెలుసా? తమాషాగా ఉందే, ఏం కోచింగ్ అది? ఇంట్రెస్టింగ్గా అడిగింది పద్మ. అత్తగారిని లొంగ తీసుకోవడం ఎలా? నువ్వు కూడా కోచింగ్ తీసుకో సలహా ఇచ్చింది జ్యోతిక. ఇలాంటి కోచింగ్ ఉందని ఎక్కడా వినలేదే, కొత్తగా పెట్టారు. ఎంతమంది కోచింగ్ తీసుకుంటున్నారో తెలుసా? రేపు నీతో పాటు నేను వస్తా. ఫీజు కట్టిన వాళ్ళను తప్ప ఎవ్వరినీ లోపలికి రానివ్వరు అంటూ అక్కడ తమకిచ్చే కోచింగ్ ఏమిటో వివరించటం మొదలుపెట్టింది జ్యోతిక. అత్తగారితో విభేదించకుండా ఆవిడకి అనుకూలంగానే మాట్లాడుతూ మాటలతో పొగడ్తలతో ఆమెను ఉబ్బి తబ్బిబ్బు చేసి ఆమెతో ఇంటెడు చాకిరీ చేయించి ఆ కోడలు చెప్పు చేతల్లో అత్త ఉండేలా చెయ్యటమే కోచింగ్ ఉద్దేశం. ఈ విషయంలో అమ్మ నాకు మంచి కౌన్సిలింగ్ ఇచ్చింది. ఇంకా ఏమైనా టెక్నిక్స్ తెలుస్తాయేమోనని అమ్మే కోచింగ్లో చేర్పించింది అంటున్న జ్యోతికతో ఏం మాట్లాడాలో తెలియక చూస్తూ ఉండిపోయింది పద్మ. పెళ్లి రోజు రానే వచ్చింది. పెళ్లి కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్. మగ పెళ్లి వాళ్ళు ఒక బస్సులో 2 సుమోల్లో వచ్చారు. 2 పూటల భోజనాలు వాళ్లకు మర్యాద లోపం రాకుండా చూసుకుంటున్నారు ఆడపెళ్లివాళ్లు. జ్యోతిక అత్తగారు కలుపుగోలు మనిషి. మగపెళ్లి వాళ్లమన్న భేషజం లేకుండా అందరితో కలివిడిగా మాట్లాడుతోంది. అప్పగింతల కార్యక్రమం పూర్తవగానే నూతన వధువును తీసుకుని తిరుగు ప్రయాణమయ్యారు. మగపెళ్లివారు అటు నిద్రలు ఇటు నిద్రలు అయిపోయాక మంచి రోజు చూసుకుని కూతురిని కాపురానికి పంపించింది సుమిత్ర. అక్కడ ఎలా మసలుకోవాలో మరీ మరీ జాగ్రత్తలు చెప్పింది. 2 రోజుల తర్వాత కూతురికి ఫోన్ చేసింది సుమిత్ర. వంట పనిలో ఉన్నానమ్మా, కూర మాడిపోతోంది, తర్వాత మాట్లాడతాలే అంటూ ఫోన్ కట్ చేసింది జ్యోతిక.
వంట పనిలో ఉండేదేమిటి? అత్తగారితో పని చేయించుకుంటూ కాలి మీద కాలేసుకుని కూర్చోమంటే సుమిత్రలో టెన్షన్. మళ్లీ ఫోన్ చేసింది కూతురికి. అమ్మా, నాకు చాలా పనుందని చెప్పాగా, కూర మాడితే మీ అల్లుడు గారు కోప్పడతారు అంటూ మళ్లీ ఫోన్ కట్ చేసింది జ్యోతిక. కూతురే ఫోన్ చేస్తుందని 4 రోజులు ఎదురు చూసింది సుమిత్ర. లాభం లేదని మళ్లీ తనే ఫోన్ చేసింది. నీకు కోచింగ్ ఇప్పించింది ఎందుకు? నువ్వు పని చేయటానికా? తెలివిలేని దానిలా ఇంటెడు చాకరీ చేయటం ఏమిటి పిచ్చిదానా? నేను వంట చేస్తేనే మీ అల్లుడికి నచ్చుతుందట. భార్య ప్రేమగా వండి పెడితేనే భర్త అభిమానిస్తాడట. అందుకని వంట నేర్చుకుంటున్నాను. ఎవరు చెప్పారు? ఇన్నాళ్ళు తల్లి వండితే తినలేదా? మా అత్తగారు చెప్పారు. చాలా మంచావిడ, నాకు ఇంటి పనంతా నేర్పుతోంది. ఇంటెడు చాకరీ చేస్తున్న అత్తగారిని మంచావిడ అంటావా? అంత మంచిదైతే ఆవిడే చేయొచ్చుగా. కానీ మీ అల్లుడు గారు ఒప్పుకోవటం లేదు. ఆయన నాకు అనుగుణంగా ఉండాలంటే ఆయన మాట వినాల్సిందే. సరే, ఇప్పటికే ఎండెక్కింది, ఇంకా పని కాలేదు, ఉంటా అంటూ కూతురు ఫోన్ పెట్టేయడంతో సుమిత్ర ఆలోచనలో పడింది. కూతురిని అత్తగారింటికి పంపించిన తర్వాత ఒంటరయ్యింది సుమిత్ర. ఆమె నోటి దురుసు భరించలేని భర్త ఎప్పుడో ఈమెను వదిలేసిపోయాడు. సుమిత్ర గయ్యాళితనానికి భయపడి అత్తింటి వాళ్లు గడప తొక్కటమే మానేశారు. కూతురిని అన్ని పద్ధతిగా పెంచామని పరాయింటికి వెళ్లాల్సిన పిల్లకు పని పాట మాట మన్నన నేర్పమని చెప్పిన అత్తగారిని పట్టుకుని దులిపేసింది సుమిత్ర. అత్తగారింట్లో ఎలా ఉండాలో రోజూ చెప్తూనే ఉన్నాను, నీ బోడి సలహా అక్కర్లేదు అంటూ ఘాటుగా మాట్లాడడంతో మౌనంగా ఉంది ఆమె అత్తగారు. బజార్లో కనిపిస్తే ఉండబట్టలేక మనవరాలి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కోడలికి సలహా ఇచ్చింది అనసూయమ్మ. మీ బోడి సలహాలు అక్కర్లేదని విరుచుకుపడ్డ సుమిత్రను చూసి మౌనంగా వెళ్ళిపోయింది అనసూయమ్మ. భర్త వదిలేసి వెళ్ళిపోయిన ఆస్తిపాస్తులన్నీ సుమిత్ర పేరునే ఉండడంతో ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. జ్యోతికను ఎంబీఏ చదివించింది. కూతుర్ని కలిసి స్వయంగా హితబోధ చేయాలని భావించి కూతురి దగ్గరకు వెళ్ళింది సుమిత్ర. ఉదయం 6 గంటలకు నిద్రలేచి పాచి పని చేయడంతో జ్యోతిక దినచర్య ప్రారంభమవుతుంది. ఆమె అత్తగారు మాత్రం పొద్దస్తమానం ఇరుగు పొరుగు ఇళ్లకెళ్ళి కబుర్లు చెప్తూ ఉండడం చూసి ఒళ్ళు మంటెక్కింది సుమిత్రకు. ఉదయాన్నే నిద్ర లేవకు, 8:30 కల్లా ఆయనకు క్యారేజీ రెడీ కావాలిగా, లేవకపోతే ఎలా? నువ్వు లేవకపోతే మీ అత్తగారే చేస్తుందిలే. ఏమి చేయదు, ఆయన నన్నే లేపుతారు. కూతురి సమాధానంలో ఏం చెయ్యాలో ఆలోచించసాగింది సుమిత్ర. రెండో రోజు వియ్యపురాలితో ముచ్చట్లు ముచ్చట్లు సందర్భంలో పని మనిషి ప్రస్తావన తెచ్చింది. పని మనిషి ఉందండి వదినగారు, మొగుడికి ఒంట్లో బాగాలేదని 4 నెలలు సెలవు పెట్టింది. అంతే, అది నమ్మకమైన మనిషి. అయినా మన పని మనం చేసుకోవడంలో తప్పేముంది? పని అలవాట్లేదు అందుకని నసికింది సుమిత్ర.
చిన్నగా వస్తుందిలేండి. జ్యోతిక తెలివైంది, మంచి పిల్ల, నా కోడలు బంగారం అన్నది జ్యోతిక అత్తగారు శాంతమ్మ. సుమిత్రకు ఆమె మాటలు మింగుడు పడటం లేదు. తాను కుమారికి ఏ జాగ్రత్త చెప్పిందో వియ్యపురాలు ఆ జాగ్రత్తలే పాటిస్తున్నారు అర్థమయ్యింది. మాటల దానిలా అత్తగారిని టీజ్ చేసి ఆమె చేత ఇంటెడు చాకిరీ చేయించుకోమని కూతురికి చెప్తే శాంతమ్మ అదే అస్త్రాన్ని ప్రయోగిస్తున్నట్లు అర్థమైంది. వేలు పోసి నీకు కోచింగ్ ఇప్పిస్తే కనీసం మీ అత్తగారి మీద అస్త్రం ప్రయోగించే ప్రయత్నం కూడా చేయవు. చాటుగా కూతురికి మళ్లీ హితబోధ చేసింది. మా అత్తగారు చాలా మంచావిడ, నేనంటే ఎంత ఇష్టమో, నీ గురించి అందరికీ ఎంత మంచిగా చెప్తుందో తెలుసా అన్నది జ్యోతిక. ఆవిడ్ని బుట్టలో వేసుకోమంటే నువ్వే పూర్తిగా బుట్టలో పడిపోయావన్నమాట. నీకన్నా మా అత్తగారే నన్ను బాగా చూసుకుంటుంది. నాకేమీ జాగ్రత్తలు చెప్పొద్దు. ఇష్టమైతే 4 రోజులుండు, లేకుంటే నీ ఇష్టం. కూతురి మాటలతో ఒళ్ళు మండింది సుమిత్రకు. నీ మంచి కోసం నేను తహతహలాడుతూ ఉంటే నన్నే నానా మాటలంటావా? నిన్ను కాదు అనాల్సింది, నీకు కోచింగ్ ఇచ్చిన వెధవలను అనాలి. వేలల్లో ఫీజులు తీసుకుని ఇదా వాళ్ళిచ్చిన కోచింగ్? వాళ్ల ముక్కు పిండి ముక్కు పిండి మరీ వసూలు చేస్తా. నా సలహా అడిగిన రోజే నీ గడపలో అడుగు పెడతా. కూతురి మీద కోపంతో ఆ రోజే ప్రయాణమయ్యింది సుమిత్ర. వదినగారు అప్పుడే బయలుదేరితే ఎలా? ఇంకో 10 రోజులు ఉండండి, వియ్యపురాలిని బ్రతిమిలాడింది శాంతమ్మ. మా అత్తగారు ఎంత మంచావిడో అర్థమైందా? నువ్వెప్పుడైనా ఇంటికొచ్చిన వాళ్ళని 4 రోజులు ఉండమని బ్రతిమిలాడావా? తల్లితో కుసకుసగా అన్నది జ్యోతిక. తనకన్నా ఎక్కువగా తన కూతురు అత్తగారిని అభిమానించటం చూస్తూ ఉంటే ఒళ్ళు మండుతోంది సుమిత్రకు. నాకు అక్కడ చాలా పనులున్నాయండి అన్నది. తల్లికి అక్కడ క్షణం ఉండటం కూడా ఇష్టం లేదని అర్థమైంది జ్యోతికకి. కరెంటు బిల్లు, ఫోన్ బిల్లులు కట్టాల్సిన పని ఉందట అత్తయ్య, అందుకే అమ్మ వెళతానంటోంది. ఈసారి వచ్చినప్పుడు ఉంటుందిలేండి. మాట వరుసకు కూడా తనను ఉండమని బ్రతిమలాడని కూతురిపై పీకల దాకా కోపమొచ్చింది సుమిత్రకు. క్షణం కూడా ఆగకుండా బ్యాగ్ తీసుకుని బయటికి నడిచింది. వియ్యపురాలిని సాగనంపటానికి వీధి గుమ్మం దాకా వెళ్ళింది శాంతమ్మ. మీరు మీ అమ్మాయికి షార్ట్ టర్మ్ కోచింగ్ ఇప్పించినట్లున్నారు. కోడలిని అదుపులో ఉంచుకోవటం ఎలా అని లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్నాను నేను. సుమిత్రకు మాత్రమే వినిపించేటట్లు చిన్నగా అన్నది శాంతమ్మ నవ్వుతూ. అప్పటికే ఇద్దరూ వీధి గుమ్మం దాటి బయటికొచ్చారు. వియ్యపురాలి మాటలతో పక్కనే బాంబు పడ్డట్లు ఫీల్ అయ్యింది సుమిత్ర. ఆమె మొహంలో నెత్తురు చుక్కలేదు. ఇన్నాళ్ళు తానే తెలివైందని అనుకున్నది. కానీ తన వియ్యపురాలు తనకన్నా 4 ఆకులు ఎక్కువే చదివింది. అసలు తాను కోచింగ్ ఇప్పించిన విషయం ఆవిడకిలా తెలిసింది? నోట మాట రాక చేష్టలుడిగి బొమ్మలా నిలుచున్న సుమిత్రను చేత్తో తట్టింది శాంతమ్మ. ఆటోని పిలిచి బిత్తర చూపులు చూస్తున్న సుమిత్రను అందులో ఎక్కించింది. ఇంటికెళ్ళిన తర్వాత తీరిగ్గా ఆలోచిద్దురుగాని జాగ్రత్తగా వెళ్ళండి. ఇంతకు ఈ విషయం నాకెలా తెలిసాయనేగా మీ షాక్కి కారణం?
క్వశ్చన్ పేపర్ లీక్ అయింది అంటూ నవ్వుతూ చెప్పి లోపలికి నడిచింది శాంతమ్మ. సుమిత్ర మాత్రం 2 రోజుల పాటు మామూలు మనిషి కాలేకపోయింది. ఆవిడ నిజంగానే లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుందా? తన కూతురు ఆమె మాయలో నుండి తప్పించుకోలేదా? వీటిలో కూడా షార్ట్ టర్మ్, లాంగ్ టర్మ్ అని 2 రకాలున్నాయని తనకు తెలీదు. లాంగ్ టర్మ్లో ఏం చెప్పారో, సాక్ష్యం లేకుండా కోడల్ని ఎలా చంపాలో చెప్పారో ఏమో. తాను కోచింగ్ ఇప్పించిన విషయం తెలిసి తన కూతురి మీద శాంతమ్మకు కక్ష పెరుగుతుందో ఏమో. 10 రోజుల తర్వాత ఒక నిర్ణయానికి వచ్చింది సుమిత్ర. జరిగిన దానికి క్షమాపణలు చెప్పి తన కూతురి మీద కోపం పెంచుకోవద్దని వియ్యపురాలిని బ్రతిమలాడాలి. వెంటనే కూతురి దగ్గరికి ప్రయాణమయ్యింది. ఇంటికి వెళ్ళేటప్పటికీ ఎలాంటి దృశ్యం కంటపడుతుందోనని ఏమో జ్యోతికే వంట చేస్తూ ఉంటుంది. ఎవరికీ అనుమానం రాకుండా గ్యాస్ లీక్ చేస్తారేమో. ప్రయాణం చేస్తున్నంతసేపు ఒక్కటే టెన్షన్. బస్సు దిగి పరుగులాంటి నడకలో కూతురి ఇంట్లోకి అడుగుపెట్టిన సుమిత్ర తన కళ్లను తాను నమ్మలేకపోయింది. శాంతమ్మ వంట పనిలో ఉంది. కూతురు అల్లుడు హాల్లో టీవీ చూస్తూ ఏదో మాట్లాడుకుంటున్నారు. పని మనిషి బట్టలు ఉతుకుతోంది. తల్లిని చూడగానే జ్యోతిక లేచొచ్చి ఆమె చేతిలోని బ్యాగ్ అందుకుంది. రెండోదిన గారు వంటింట్లో నుండే ఆహ్వానించింది శాంతమ్మ. బాగున్నారా? అల్లుడి పరామర్శ. తన కూతురు హాయిగా టీవీ చూస్తూ ఉంటే అత్తగారు వంట చేయటం ఏమిటి? తాను ఏదో ఊహించుకుంటూ వచ్చింది. ఇక్కడ సీన్ వేరేగా ఉంది. సుమిత్రకు అంతా అయోమయంగా ఉంది. ఎండలో వచ్చినప్పటికీ కళ్ళు బైర్లు కమ్మినట్లున్నవి. వదినగారు చల్లని నీళ్లు తాగితే కాస్త కుదుట పడతారు అన్నది శాంతమ్మ సుమిత్రకు మంచినీళ్ల గ్లాస్ అందిస్తూ. గటగట నీళ్లు తాగిందే కానీ సుమిత్రకు అంతా అయోమయంగానే ఉన్నది. శాంతమ్మ కూడా ఏమీ ఎరగనట్లుగా వియ్యపురాలి క్షేమ సమాచారాలు అడిగింది. మధ్యాహ్న భోజనానంతరం శాంతమ్మ ఒంటరిగా దొరికింది సుమిత్రకు. మీకేమైనా కోపముంటే నా మీద తీర్చుకోండి. నా కూతురు మంచిది. నా పెంపకంలో పెరిగినా నా బుద్ధులు రాలేదు. అత్తగారిని పని మనిషిలా చూసుకో అంటూ కోచింగులిప్పించిన ఆ సూత్రాలు దాని మైండ్కెక్కించుకోలేదు. నా తప్పుకు నా కూతుర్ని శిక్షించొద్దు అంటూ వియ్యపురాలిని ప్రాధేయపడింది సుమిత్ర. నా కోడలు నిజంగా మంచి పిల్లే. జ్యోతిక మీద నేను చూపించే ప్రేమంతా నిజమైనదే, నాటకం కాదు. నేనెక్కడా కోచింగ్ తీసుకోలేదు. అప్పగింతలైన తర్వాత మీరు మీ అమ్మాయికి మరీ మరీ చెప్తున్న కోచింగ్ విషయాలు, జాగ్రత్తలు అటుగా వచ్చిన నా చెవిన పడ్డాయి. ఆ క్షణం నేను షాక్ అయ్యి, తండ్రి బాధ్యతలు మరచి వెళ్ళిపోయిన నేపథ్యంలో పెరిగిన పిల్ల కాబట్టి మంచి చెడు తెలుసుకొని ఒద్దికగా ఉంటుందన్న అభిప్రాయంతో కట్నం ఆశించకుండా మీ అమ్మాయిని నా కోడలుగా చేసుకున్నాను. కూతుళ్ళు లేని నేను కోడలినే కూతురిగా చూసుకోవాలి అనుకున్నాను. కానీ మీ మాటల ప్రభావంతో మీ అమ్మాయి ఎలా ప్రవర్తిస్తుందోనని భయపడ్డా. జ్యోతిక కాపురానికి వచ్చేదాకా నా మానసిక స్థితి వర్ణనాతీతం.
జ్యోతిక మంచి అమ్మాయి, ప్రేమగా చూస్తే చాలు. అత్తాకోడళ్ల మధ్య ఆప్యాయత అనురాగం ఉండాలి. అంతేకాని పెత్తనం ఎవరిది అన్నది కాదు. అత్తగారికి కోడలు చేసినా, కోడలికి అత్తగారు చేసినా ఆప్యాయతతో చేయాలి. నేను అనుభవించిన వ్యధ మీకు తెలియాలనే మీతో అలా మాట్లాడాను వియ్యపురాలితో చెప్పింది శాంతమ్మ. ప్రాక్టికల్గా తన తప్పు తనకు తెలిసేలా చేసినందుకు ఆమెను అభినందించింది సుమిత్ర. తనను మన్నించమని మనస్ఫూర్తిగా వేడుకున్నది. మీలాంటి అత్తగారు దొరకటం నా కూతురు చేసుకున్న అదృష్టం మనస్ఫూర్తిగా వియ్యపురాలిని అభినందించింది సుమిత్ర. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.